The cereal box theory. మీకు సీరియల్ బాక్స్ థియరీ గురించి తెలుసా? సీరియల్ బాక్స్ అంటే మీకు సింపుల్గా చెప్పాలి అంటే మన ఇంట్లో చిన్నపిల్లలు పాలల్లో ఎంతో ఇష్టంగా తినే చాకో బాక్సెస్ని సీరియల్ బాక్స్ అంటారు. వీటిలో Twix, Honey Nut Cheerios, Cocoa Pebbles, Froot Loops and Cocoa Puffs etcetera. వీటిలో ఏముంది అంటారా? మీరు వీటిని సరిగ్గా గమనిస్తే ఇందులో ఉన్న కార్టూన్ బొమ్మలు కిందకి లేదా పక్కకి చూస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు అంటే సాధారణంగా చిన్నపిల్లలు హైట్ చాలా తక్కువగా ఉంటారు. ఇలా ఆ బొమ్మలు పిల్లల్ని చూస్తున్నట్టు ఒక అట్రాక్షన్, ఒక తెలియని ఇష్టం పిల్లల మనసులో ఏర్పడి పేరెంట్స్ని పిల్లలు ఆ సీరియల్ బాక్స్ని కొనేవ్వమని అడుగుతారు. ఇలా కొన్ని కంపెనీలు వాళ్ళ లాభాలను పెంచుకోవడానికి ఇలాంటి సైకలాజికల్ ట్రిక్స్ని ఉపయోగిస్తారు.